హరినారాయణ వేదపరాయణ, హరినారాయణ వేదపరాయణ, తరమా తెలియ నీలీలా, తరమా తెలియ నీలీల హరినారాయణ. సోమకాసురుదుంచి వేదాలు రక్షించి, సోమకాసురుదుంచి వేదాలు రక్షించి, భామవౌచు సుధ సురలకు పంచి, భామవౌచు సుధ సురలకు పంచి, కిటి రూపమును దారుణిగాచి, కిటి రూపమును దారుణిగాచి, వరదుడవై మమ్మెల్లరగాచిన, వరదుడవై మమ్మెల్లరగాచిన హరినారాయణ వేదపరాయణ, హరినారాయణ వేదపరాయణ, తరమా తెలియ నీలీలా, తరమా తెలియ నీలీల హరినారాయణ. నారాయణ నారాయణ. శ్రీ రమారమణుని కరుణా కటాక్ష వీక్షణములకు పాత్రమైన ఈ ప్రపంచమున తరతరములుగా లోక కళ్యాణార్థమై తిరుగుతున్న నాకు కలహభోక్తేను అపవాదు తప్పకపోయే కదా. శ్రీ విలసిల్లుచును శ్రీ విలసిల్లుచున్ సుగుణశీలురుగాక అతి మూఢ చిత్తులై ఆ విధి కష్టముల్బడుచు అంబుజనాభు పదారవింద సంసేవిత జీవిత వ్రత విశిష్టుడల్
అదే మెయింటైన్ చేస్తాను.
నన్ను కలహాసనుడటంచు ఏవియో దూరుచు జనములెల్లరు ఈ జనములెల్లరు నా హితముల్లరిద్ధరమా. ఆ ఆ ఎక్కడిదా ఓంకారనాదము? ఓహో, భూలోకమున ప్రహ్లాద సంతతి వాడైన వృకాసురుడు మానవ భస్మముతో అభవును అభిషేకింపవలేనని శివుని గూర్చి ఘోర తపస్సు చేయుచున్నాడు. <laughs> మానవ భస్మమేమో కాని అతని భస్మమునే కనులారా చూడకున్నా నే బ్రహ్మమానస పుత్రుడినేనా? నేనిప్పుడే వైకుంఠమునికే శ్రీ మహావిష్ణువును దర్శించి ఆ రాక్షసుని అంతమొందించు ఉపాయం ఆలోచించిన. నారాయణ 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 నమో నారాయణ నారాయణ నమో నారాయణ నారాయణ నమో నారాయణ నారాయణ నమో నారాయణ. పంకజలోచన పాప విమోచన పంకజలోచన పాప విమోచన ససరి గ ప పద పద సద సరి సగ ద స ద స ద ప ద ప ద పంకజలోచన పాప విమోచన పంకజలోచన పాప విమోచన గపద పద సరి గరి గ సారి గ స పద సరి గ స ద ప గరి సరి గ పంకజలోచన పాప విమోచన పంకజలోచన పాప విమోచన నారాయణ నమో నారాయణ నారాయణ నమో నారాయణ.
ఈ వనమెంతో మదయానందమై, ఈ వనమెంతో మదయానందమై, గంగా తరంగాల పొంగి పొరలి సాగగా. ఈ వనమెంతో మదయానందమై, ఈ వనమెంతో మదయానందమై, గంగా తరంగాల పొంగి పొరలి సాగగా. ఈ వనమెంతో ఆ సంపంగి పువ్వులు విరిసిన మరుమల్లెలు, సంపంగి పువ్వులు విరిసిన మరుమల్లెలు, జుమ్మన పల్తుమ్మెదలు సోయగాల హరిణములు, జుమ్మన పల్తుమ్మెదలు సోయగాల హరిణములు, ముదమారతమి తీరమై మురిపించగా, ముదమారతమి తీరమై మురిపించగా. ఈ వనమెంతో మదయానందమై, ఈ వనమెంతో మదయానందమై, గంగా తరంగాల పొంగి పొరలి సాగగా. ఈ వనమెంతో ఆ చిగురాకు కొమ్మపై కోయిలమ్మ కూయగా, చిగురాకు కొమ్మపై కోయిలమ్మ కూయ, ఆ పాట విని మయూరము నాట్యమెంతో చేయగా, ఆ పాట విని మయూరము నాట్యమెంతో చేయగా, ముదమారతమి తీరమై మురిపించగా, ముదమారతమి తీరమై మురిపించగా. ఈ వనమెంతో మదయానందమై, ఈ వనమెంతో మదయానందమై, గంగా తరంగాల పొంగి పొరలి సాగగా. ఈ వనమెంతో ఆ ఆహా, నేడి వనశృంగారం ఎంత చూసినా తనివి తీరకున్నది. ప్రకృతి రమణీయత ప్రతి ప్రాణికి ఆనందదాయకమే కదా. ఆహా, ఆ లేడికూనల పరుగులు, ఆ కోయిలమ్మల పాటలు నా మనసును ఎంత ఆనందింపజేస్తున్నదో కదా. హాయిగా కోయిలల్ పలుక, అబ్బా హాయిగా కోయిలల్ పలుక, ఆ ఎలమావి చిగుళ్ళు మెక్కి కందోయికి విందు కూర్చినట్లు దోచి వికర్తను రమ్య రేఖ దీర్ఘాయువులంది. ఆ వన విహారము నచ్చడు జంతు జాలముల్ ఆహా అనిపించు ఈ ప్రకృతి అందమదల్తో ముదంబు గూర్చడి. ఆ ఆ ఆ
లక్ష్మి,
ఎవరు? ప్రభువుల ప్రణామములు.
ఏమి మౌనము?
అలుకయ్యా అలుకయ్యా ఈ పరాకు చెలియా లపింపుచు జీవనంబు నా పల్కులు వేణులం పడని భాతి నడితు అది ఏలే.
దేవి
దేవి ఓహో, రాచిలుకలతో సరాగములాడుచుంటి. ఆహా, కోయిలమ్మ పాటలకు ప్రమోదమందితో ఆయుతం. లక్ష్మి, లక్ష్మి, మరు పల్కడిదే ఇందిరా. ఆ ఆ ఆ ఆ
ఆ
దేవి, దేవి, సముద్రరాజు తనయ. దేవి, దివ్య పదమున దోబూచులాడు నీ దృష్టి అతి కష్టముపై మరల్చితివి, కారణమరయవచ్చునా?
నాథ, మందమారుతానని అనుభవించుచు సుందర వనదృశ్యములు అవలోకించుచు మీరొచ్చిన జాడనే గమనింపలేదు. నన్ను మన్నిప్పుడు.
ఓహో దేవి, నన్ను మన్నింపుడు అనునంత తప్పు నీవు ఎన్నడూ చేయవు సుమా. నీవేదో ఆలోచించుతున్నావు. నీ ఆలోచనకు అవకాశం కలిగించిన కారణము తెలుసుకొనవచ్చునా?
ప్రాణేశ్వర, నాకొక సందేహము కలదు, అది విన్నవించెదను. ఉపేక్షింపక చక్కని సమాధానము సంగీతరా.
సమాధానం కొరకు సంకోచించుతున్నావా దేవి? విమల సౌందర్య విభూషితమైన నా మనస్సు కోరపు మాటలకు నేను ఎన్నడైనను విసుగు చెందుతున్నా సుమా.
చాలేండు, ముఖప్రీతి మాటలకే మురిసిపోవునంతటి మూర్ఖురాలను కాను. చూడుడు, దెంతమును ఆనందపరచు అంద చందములు గల వస్తువు ఒక ప్రకృతి మాత్రమే అని మున్ను మీరు వాకులు చుంటిరి. మునులు సైతము అనవ్రతము చూసి ఆనందపడు ప్రకృతి కన్నను ప్రమోదకరమైన వస్తువు మరి ఒకటి లేదా అని నా సందేహము. ఆనతిచ్చిన సరియే, అపహాస్యమనొచ్చు సరియే.
ఆహాహాహా, ఎంత మాట, అపహాస్యమా దేవి? ఈ ప్రకృతి కన్నా నన్ను వశీకృతిని చేసుకునదగిన వస్తువు ఒకటి కలదు సుమా.
స్వామి, సర్వ బ్రహ్మాండమును బొజ్జనందు నింపుకున్న మిములన ఏ వస్తువది?
అవును దేవి.